V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇంటర్వ్యూ ఓకే చేయంగానే మీ దగ్గరికి వస్తున్నాను అనగానే నేను మొట్టమొదటిసారిగా అడగాలనుకుంది మీ డైరెక్టర్ సాయిలు గురించి.
సార్.
ఆయన చాలా ఇంటర్వ్యూలో చూశాను, ఈ చేతులు ఇట్లా వదిలేస్తున్నారు, ఇలా కట్టుకుంటున్నారు, ఈ కాళ్ళు ఇట్లా లేపుకుంటున్నారు.
హ్మ్.
అంటే ఆ మనిషి ఇంకా ఆ మట్టితనంలోనే ఉన్నారు, పొల్యూట్ అవలా.
హ్మ్. కరెక్ట్ సార్. అవును. అవును సార్. అవును.
ఆయన చూస్తుంటే ఒక మనిషి ప్యూర్ ఫామ్ లాగా కనిపిస్తున్నారు.
Correct sir. అవును.
మీ దగ్గరికి ఆయన ఎలా వచ్చారు?
సార్.
ఈ సాయిల్ని మనం టేక్ ఓవర్ చేయొచ్చు, ఇతని ప్రాజెక్ట్ మనం తీసుకెళ్ళచ్చు అని మీరు ఎలా నిర్ణయించుకున్నారు
హుహుహు. అంటే ఒక three years back Viratapuram shooting జరుగుతున్న టైంలో తను నాకు రెగ్యులర్‌గా మెసేజ్‌లు, ఫోన్ చేస్తూ ఉండేవాడు.
సార్?
ఆహ్, మీ దగ్గర వర్క్ చేస్తా, మీ దగ్గర వర్క్ చేస్తాను. అప్పుడు విరాటపురం అంటే అప్పుడు స్టాఫ్ అంతా ఉన్నారు ఆల్రెడీ.
అవును.
అది రిలీజ్ అయిన తర్వాత నా దగ్గర సరే అని నేను కొన్ని అసైన్‌మెంట్స్ ఇచ్చా రైటింగ్‌వి. ఆహ్, ఏదైనా రాస్తాను అని అన్నాడనమాట. అంటే రైటింగ్ అయినా చేస్తాను, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయినా పనిచేస్తాను. బట్ మీతో అసోసియేట్ అవ్వాలని ఉందని వచ్చాడు. సరే నేను కొన్ని స్ ఆహ్, లైన్స్ ఇచ్చి డెవలప్ చేస్తావా ఏంటి? కొన్ని సీన్స్ రాయమని చెప్పి అన్నాను. అయితే ఆయన రాసే ప్రాసెస్‌లో నాకు తను ఎక్కువ అర్థమయ్యాడు. అతను చాలా సెన్సిబులు, హానెస్ట్ మనిషి. లోపల చాలా ఫీ ఫీల్ ఉంది, ఎమోషన్ ఉంది తనకి అని అనిపించింది. వచ్చి క్లోజ్ అయిపోయినాం మేము దగ్గర బాగా. It's like a తక్కువ రోజులే పనిచే రైటర్‌గా పనిచేసినా కూడా నా దగ్గర చే అంటే అప్పటికి తక్కువ రోజులే మన దగ్గరకొచ్చి.
సార్.
కానీ చాలా సంవత్సరాలుగా మాతో కలిసి తిరుగుతున్న బాండింగ్ వచ్చింది. ఒకరోజు అతను అన్న నేను ఆహ్, డైరెక్షన్ చేద్దాం అనుకుంటున్నాను. ఆహ్, అంటే ఏంట్రా కథ ఏందంటే ఈ ఇన్సిడెంట్ చెప్పాడు. చెప్పగానే అబ్బా! ఫస్ట్ Cinema ఇలా ఓకేనా ఏంటి అని చెప్పి కొంచెం ఆలోచించా.
మీరు అప్పటికే నిర్మాత వాళ్ళని నిర్ణయించుకొని ఉన్నారు.
నేను నిర్ణయించుకున్నాను కానీ అప్పుడే అవ్వాలనుకోలేదు. ఆహ్, ఫ్యూచర్‌లో చేద్దాం అనుకున్నాను.
ఓకే.
బట్ ఎప్పుడైతే దాన్ని ఆ సంఘటనని కథగా మలిచిన మలిచాడో అంటే అది చ స్టోరీ స్ స్క్రీన్ రైటింగ్ ఫార్మాట్‌లోకి ఎప్పుడైతే ఆ స్టోరీని బ్లెండ్ చేశాడో దాంతోనే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు.
ఓకే.
ఈ సినిమాని ఎట్లైనా నేను మెటీరియలైజ్ చేయాలి అని. సో, ఆహ్, అది ఫస్ట్ ఇంప్రెషన్ ఆయన మీద.
ఓకే.
ఆహ్,
అండ్ ఈ క్వశ్చన్ అడగడానికి కారణం ఏంటంటే సార్, రీసెంట్ ఇంటర్వ్యూలో ఆయన చూస్తే టెక్నికల్గా ఆయనకి వర్డింగ్స్ కూడా రావట్లేదు, బట్ సెన్సిబిలిటీ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కథ రాయగల సెన్సిబిలిటీ ఉంది, స్క్రీన్ ప్లే కానీ దాని మీద ఒక సెన్సిబిలిటీ ఉంది.
హ్మ్. హ్మ్.
బట్ టెక్నికల్గా చాలా వీక్గా ఉన్నారు.
హ్మ్.
అది ఆ విషయం ఆయనే చెప్పారు.
హ్మ్.
సో అలాంటి ఓ వ్యక్తికి ఎలాంటి టీంని ఇచ్చారు మీరు?
అంటే టెక్నికల్‌గా వీక్ ఏం కాదు మనోడు. ఎక్స్‌ప్రెషన్ ఎక్స్‌ప్రెస్ అంటే ఎక్స్‌ప్రెస్ చేయడంలో వీకు.
ఓకే.
ఎవరికైనా చెప్పేటప్పుడు మంచి అంటే ఇప్పుడు నేను మీరు ఏదైనా రైటింగ్ గురించి అడిగితే జనరల్గా ఏ ఫిలిం మేకర్ అయినా కూడా ఒక క్రిటికల్ లాంగ్వేజ్లో మాట్లాడతాం.
అవును.
టెక్నికల్గా మాట్లాడేటప్పుడు థీమ్ అంటాము, ఆర్క్ అంటాము,
అవును. ఇంటెన్సిటీ.
ఇంటెన్సిటీ ఇట్లాంటి ఏదో కదా, లైన్ ఆఫ్ యాక్షన్ అంటాము.
హ్మ్.
అతనికి ఆ ఎక్స్ప్రెషనే ఎక్స్ప్రెస్ చేసే విధానంలో తేడా తప్ప టెక్నికల్గా తను స్ట్రాంగే.
ఓకే. హ్మ్. సో, మీ సైడ్ నుంచి అతనికి టెక్నికల్‌గా గాని, లేకుంటే వర్క్ పరంగా గాని ఎలాంటి టీమ్‌ని ఫార్మ్ చేసి ఇచ్చారు?
అంటే నేను నితిన్ గారు ఉన్నారు, ఈటీవీ విన్ నితిన్ గారు క్రియేటివ్ హెడ్.
అవును. హ్మ్. హ్మ్.
అతను నేను ఎక్కువ క్రియేటివ్ సైడ్ చూసుకున్నాము. సో అతను కథ చెప్పినప్పుడు మాకు బాగా అందరికీ సింగిల్ సిట్టింగ్లో వాళ్ళు కూడా ఓకే చేశారు.
ఓకే.
జనరల్గా ఓటీటీలో కొంచెం టైం పడుతుంది, బట్ వాళ్ళు వన్ సిట్టింగ్లోనే ఓకే చేశారు.
అవును.
అందరు కొత్త వాళ్ళే అండి. మేమేమో ఆల్రెడీ బయట ప్రూవ్ అయిన వాళ్ళని ఏమి ఇవ్వలేదు అతనికి.
హ్మ్.
సినిమాటోగ్రాఫర్ వన్ ఫిలిం ఓల్డ్ అయి ఉంటాడు, ఎడిటర్ కూడా వన్ ఫిలిం ఓల్డ్.
హ్మ్.
అందులో ఎవరైనా ఆల్రెడీ ప్రూవ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే నేను, అంటే తెలిసిన వాళ్ళు, జనాలకు తెలిసిన వాళ్ళు, నేను, సురేష్ బొబ్బిలి, మిట్టపల్లి సురేందర్, మేము ముగ్గురమే తెలుసు.
<chuckles> ఓకే.
మిగతా అందరు కొత్త వాళ్ళే. ప్యూర్గా డైరెక్టరే తన తను తన ఆత్మ అంతే అది Cinema, తన హృదయం, తన హృదయావిష్కరణ Cinema అతనే చేపించుకున్నాడు.
హ్మ్.
నితిన్ గారు గైడ్లైన్స్ ఇస్తుండేవారు తనకి. మేము కొంచెం అటు ఇటుగా ఉంటే జస్ట్ అట్లా అంతే తప్ప మొత్తం కంప్లీట్గా ఎవ్రీథింగ్ is Sahil Kampati.
హ్మ్. అంటే నైట్ మూవీస్ వస్తుంటే తెలిసిందేందంటే ఆ వరంగలు, ఆ ప్రాంతంలో జరిగిన కథ అని చెప్పి చెప్పారనమాట. ఆ మట్టి వాసన Cinema అంతా తెలుస్తుంది.
కరెక్ట్ అండి.
అండ్ అలాగే చాలా అంటే ఆ హీరో, హీరోయిన్ పాత్రలు ఆహ్, ఏదో మన మధ్య తిరిగేవాళ్ళు, మన మధ్య జరిగే కథలు, మన మధ్య జరిగే పుట్టే ప్రేమలు, సినిమాటిక్ లిబర్టీ తీసుకొని కంపోజ్డ్‌గా ఇలాగే ఉండాలి, లవర్ అంటే ఇలాగే బిహేవ్ చేయాలి అలా లేదు. ఎమోషన్స్ అన్ని పీక్స్‌లో ఉన్నాయి.
కరెక్ట్ అండి. అవును అవును,
సో, ఈ ట్రీట్మెంట్ కూడా సాయిల్ గారిదేనా?
Hundred percent.
హ్మ్.
సాహిల్ సాహిల్ కంపాటి వ్యక్తిత్వం అందులో కనిపిస్తుంది.
హ్మ్.
ఆయనకు ప్రేమ వస్తే ఎట్లుంటాడో, ఆయన కోపం వస్తే ఎట్లుంటాడో సాహిల్ కంపాటి
హ్మ్. హ్మ్. మనకు ఊర్లో కూడా అంతే కదా!
అంతే కదా,
ఆ! ప్రేమొస్తే దగ్గరికి చాలా ఎక్కువగా దగ్గరికి తీసుకుంటారు.
మంచి అంతే, కల్మషం అంతే, కల్మషం ఉండదు.
కోపమొస్తే కొడతారు. ఆ!
కోపం ఉన్నా కూడా బాగున్నారా అమ్మ ఇలా ఉండదు.
ఉండదు. హ్మ్.
కోపం వస్తే కోపం ప్రదర్శిస్తారు, ప్రేమ వస్తే ప్రేమ ప్రదర్శిస్తారు.
హ్మ్. సార్, ఫస్ట్ మూవీ నిర్మాతగా మంచి సక్సెస్. అంటే మూడేళ్ల, రెండేళ్ల నుంచి మీరు పడ్డ కష్టం ఈరోజు రిజల్ట్ వచ్చింది. చూసిన ప్రతి ఒక్కరు బాగుందంటున్నారు. ఓపెనింగ్స్ బాగున్నాయి. సి- Cinema జనాల్లోకి వెళ్ళిపోయింది, రూట్ లెవెల్లోకి వెళ్ళిపోయింది.
అవును,
నిర్మాతగా ఇప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది?
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్.
అంటే కొంతమందిని మనం ఇంట్రడ్యూస్ చేసాం,
హ్మ్. హ్మ్.
అందరు కొత్త వాళ్ళే, కొత్త ఆర్టిస్టులు, మొత్తం కొత్త, ప్యూర్ ప్యూర్.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరి వాళ్ళందరికీ ఇది ఒక మంచి బిగినింగ్.
హ్మ్.
అంతకంటే మనకేం కావాలి? ఒక మంచి కథని మనము జనాలకు చూపిస్తున్నాము. ఆ కథను తీసుకొచ్చిన డైరెక్టరు, ఆ కథని కథలో నటించిన, సినిమాలో నటించిన ఆర్టిస్టులు, వాళ్ళందరికీ అదొక అడ్రస్ అయినప్పుడు, అదొక ఐడెంటిటీ అయినప్పుడు నా మనకి హ్యాపీయే ఉంటుంది కదా.
హ్మ్. అంతే కదా! సో, అన్నిటికంటే ఫస్టు మన డెసిషన్ కరెక్ట్ అయింది.
డిసిషన్ కరెక్ట్ అయింది.
హ్మ్. సో, ఇప్పుడు క్రియేటివ్ ఫీల్డ్‌లో అవును.
మంచి Cinema మంచి Cinema చేయాలి, అర్థవంతమైన Cinema చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈటీవీ విన్ వాళ్ళకి నచ్చింది. నా ఫస్ట్ సక్సెస్ అదే.
హ్మ్.
ఈటీవీ విన్ వాళ్ళకి ఈ Cinema నచ్చడమే నా ఫస్ట్ సక్సెస్.
అంతే కదా!
Second success Bunny Vasu గారు, వంశీ నందిపాటి లాంటి వారు డిస్ట్రిబ్యూషన్ తీసుకోవడం సెకండ్ సక్సెస్ అంతే. This is a bonus.
అంటే ఈ <chuckles> E T V Win వరకు ప్రాజెక్ట్ ఎలా అయిందో మీరు ముందే చెప్పేశారు.
<laughs>
బట్ <clears throat> Bunny Vasu గారు, సురేష్ గారు వీళ్ళు ఎలా ఇన్వాల్వ్ అయ్యారు? ఎలా ప్రాజెక్ట్‌లోకొచ్చారు?
అంటే ఈటీవీ విన్తో ఆల్రెడీ వాళ్ళకు వాళ్ళు లిటిల్ హార్ట్స్ చేశారు కదా.
ఒక హ్మ్.
తర్వాత ఇప్పుడు ఈ Cinema కూడా అడిగారు వాళ్ళు.
హ్మ్.
అడిగితే మీరు చూడండి, చూస్తే నచ్చితే తీసుకోండి అని చెప్పి సాయి గారు వాళ్ళు సాయి గారు హ్యాండిల్ చేశారు.
అంటే ఒక స్ట్రెయిట్ క్వెషన్ అడుగుతాను. ఈరోజు థియేటర్స్‌లో ఈ Cinema ఆడుతుంది. చాలా థియేటర్స్ వచ్చినాయి. అంటే ప్రైమ్ ఏరియాలో థియేటర్స్ ఉన్నాయి. రూరల్‌లో థియేటర్స్ వచ్చినాయి.
అవును.
ప్రతి ఒక్కరికి Cinema యాక్సెస్‌లో ఉంది. అండ్ మీరు రేట్స్ కూడా చాలా రీజనబుల్ రేట్సే పెట్టారు. అంతా హ్యాపీ. బట్ బన్నీవాసు గారు, సురేష్ గారు గాని లేకుండా ఉంటే ఇన్ని థియేటర్లు ఇంత ఈజీ అయ్యేదా?
అంటే ఈటీవీ విన్ కంటే పెద్ద సంస్థ, ఆర్గనైజేషన్ ఏం కాదు కదా.
హ్మ్.
ఈటీవీ విన్ అనేది చాలా పెద్ద నెట్వర్క్ ఉంది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళు ఆల్రెడీ కొన్ని వందల సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేసిన నెట్వర్క్ ఉంది వాళ్ళకి, ఇప్పటికీ ఉంది మయూరి డిస్ట్రిబ్యూటర్స్.
సార్. అంతే కదా సార్. టాప్ అది. అవును.
వాళ్ళతోనే అసోసియేట్ అవని ప్రొడక్షన్ హౌస్ లేదు, వాళ్ళతో అసోసియేట్ అవని డిస్ట్రిబ్యూషన్ కంపెనీ లేదు.
నే లేదు.
ఈవెన్ గీతా ఆర్ట్స్ గారు కావచ్చు, లేకపోతే సురేష్ ప్రొడక్షన్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళతో అసోసియేట్ అయి ఉన్నారు.
హ్మ్.
అంటే మేము ఈ యాక్చువల్లీ ఈ సినిమాకి తక్కువ థియేటర్లోనే రిలీజ్ చేయాలి.
ఓకే.
తక్కువనే అంటే two hundred two fifty release చేసినట్టుంది.
హ్మ్.
మనం ఎక్కువ థియేటర్స్ ఉన్నాయి కదా అని ఇప్పుడు వీళ్ళు ఎక్కువ వెయ్యి థియేటర్లు అయినా వాళ్ళు రిలీజ్ చేస్తారు.
అవును.
వెయ్యి థియేటర్లు స్ప్రెడ్ అవుతారు కదా జనాలు, పల్సగా కనిపిస్తారు, ఓపెనింగ్స్ లేవనే టాక్ వస్తుంది.
అవును.
మనం ఇది చిన్న Cinema, దీన్ని చూడాలని ఫస్ట్ డే చూడాలని కోరే కోరుకునే వాళ్ళు కొంచెం తక్కువ మంది ఉంటారు, ఎందుకంటే స్టార్ లేరు కాబట్టి.
హ్మ్.
కాబట్టి కొంచెం లిమిట్గా ఇస్తే జనాలు ఎక్కువ వచ్చినప్పుడు మళ్ళీ పెంచుతారు అనమాట.
అంటే ఈ Cinema
సో అదే. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ గ్రేట్నెస్ ఏంటంటే ఇవాళ సినిమాని బాగా ప్రేమిస్తారు వాళ్ళు.
సార్.
Cinema నచ్చింది అని అంటే, చూసి నచ్చింది అంటే వాళ్ళు డే అండ్ నైట్ నిద్రపోకుండా వాళ్ళు వర్క్ చేస్తారు. వంశీ నందిపాటి గారు కానీ, బన్నీ బన్నీవాసు గారు కానీ దీన్ని ఎలా జనాల్లోకి తీసుకెళ్ళాలి అని ఆ ప్రమోషనల్
ఓకే.
యాక్టి అంటే యాక్టివిటీస్ అన్నీ బాగా చేస్తారు. ఆ నెరేటివ్ ప్రాపర్గా చేస్తారు.
సార్. అండ్ మీ విషయానికి వస్తే సార్, Telugu Cinema కి స్క్రీన్ ప్లేలో అవార్డు కానీ ఇస్తే నోబుల్ స్థాయి అవార్డు తెచ్చుకునే వ్యక్తి కె బాలచందర్ గారు. ఆయన అంటే మీకు ఎంత ప్రేమో చాలా సందర్భాల్లో చెప్పారు.
అవును.
అయితే ఆయన ప్రభావం మీ మీద, మీరు పరిచయం చేసే వ్యక్తుల మీద చాలా గట్టిగా పడుతున్నట్టుంది.
ఆ, ఉందండి, నాకు చాలా ఇష్టం బాలచంద్ర సార్.
అండ్ నాకు ఈ సినిమాలో కూడా ఆయన టచ్ కనిపించింది.
అంటే ఈ సినిమా నాది కాదు కదా,
బట్ కనిపించింది చెప్తున్నా.
సాయిల్ కాంపాటి ఆ, కొంచెం నాకు అతనికి కొంత
వేవ్ లెంత్ మ్యాచ్ అవుతుంది.
వేవ్ లెంత్ కొంచెం ఉంటుంది, సింక్ ఉంటుంది.
ఉమ్,
ఉండటం వల్ల అలా కనిపిస్తుండొచ్చు.
ఉమ్,
బట్ సాయిల్ కాంపాటి ఒక యూనిక్ స్టైల్.
ఉమ్. అండ్ కెరీర్ స్టార్టింగ్లో చాలామంది తెలియని విషయం ఏంటంటే, వేటూరి సుందరరామమూర్తి దగ్గర మీరు ఆయన దగ్గర వర్క్ చేశారు.
కొన్ని రోజులు అంటే వర్క్ చేయడం కాదు సార్, ఒక ఫిఫ్టీన్ డేస్ ఆయన దగ్గర వర్క్ చేసే అతను నాకు ఫ్రెండ్.
ఉమ్,
అతను ఒక పదిహేను రోజులు ఉండటం లేదని నన్ను అక్కడ పెట్టాడు, క్లాష్.
ఉమ్,
అది నాకేంటంటే నేను ఇష్టం ఆయన
సార్.
ఆయన ఇష్టం కాబట్టి ఆయన చూసుకుంటా, ఆయన చెప్పేది ఇట్లా నోట్ చేసుకుంటా రాసుకుంటే బాగుంటుంది, అంటే ఒక మెమొరీ కదా లైఫ్లో.
ఆ పదిహేను రోజుల్లో రాసిన ఒక పాట ఏదన్నా గుర్తుందా? ఎందుకు
పాటలు కాదు, ఎందుకు ఆ పదిహేను రోజుల్లో ఒకటి రెండు ఏవో వేరే చిన్న సినిమాలు ఏదో రాశారు, అది నాకు గుర్తులేదు. కానీ ఎక్కువ వ్యాసాలు ఏమో రాసాం అప్పుడు.
ఓకే.
అప్పుడు తెలుగు ప్రాచీన హోదా కోసం సార్ ఎక్కువ, వేటూరి గారు ఎక్కువ వ్యాసాలు రాశారు, తెలుగుకి ప్రాచీన హోదా కల్పించాలి అని.
ఉమ్,
సో అప్పుడు ఆయన ఆ వ్యాసాలు ఒక త్రీ ఫోర్ ఆర్టికల్స్ ఆయన చెప్తుంటే నేను రాసేవాను అనమాట.
ఓకే.
నాకు ఫస్ట్ టైం తెలిసింది తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east అంటారని.
ఆయన దగ్గర తెలిసింది.
ఆ,
ఉమ్.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.